రాష్ట్రంలో ప్రజాపాలన కాదు ప్రతీకార పాలన కొనసాగుతున్నదని మాజీ ఎమ్మెల్యే దాస్యం వినయ్ భాస్కర్ అన్నారు. ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై దాడి, మాజీ మంత్రులు అరెస్టులు, నిర్బంధాలు, వారి పట్ల పోలీసులు వ్యవహరించిన తీరును వ్యతిరేకిస్తూ నిరసన తెలిపేందుకు హైదరాబాద్ వెళ్లేందుకు యత్నించగా బాలసముద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో వినయ్ భాస్కర్ ని పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. దీంతో కొద్దిసేపు పోలీసులకు, పార్టీ శ్రేణులకు వాగ్వాదం జరిగింది. ఈ క్రమంలో వినయ్ భాస్కర్ మీడియాతో మాట్లాడుతూ పార్టీ కార్యకర్తలు ప్రజలను కలవనివ్వరా అని పోలీసులను ప్రశ్నించారు. పార్టీ కార్యాలయంలోకి వచ్చేవారి వివరాలు ఎందుకు తీసుకుంటున్నారని, పార్టీ కార్యాలయం గేట్లను ఎందుకు మూసివేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తమని అడ్డుకుంటే తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరించారు.
కాంగ్రెస్ పార్టీ అమలు కాని హామీలు ఇస్తూ ప్రజలను మభ్యపెట్టి 420 హామీలు, 6 గ్యారెంటీలతోని గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, చేతన కాని ప్రభుత్వం, ప్రజాస్వామ్యాన్ని కూని చేసే ప్రభుత్వం, ప్రతిపక్షాలను ప్రతీకారం తీసుకునే ప్రభుత్వం, మరి ప్రతి నెలకు కూడా ఒక సంఘటన చేస్తూ ఈరోజు ప్రతీకార పాలన చేస్తున్నారు. వాళ్ళు రాగానే ప్రజాపాలన అన్నారు. ఎక్కడ కూడా ప్రజాపాలన కనబడతలేదు. ప్రజలను ఎక్కడ కూడా గౌరవిస్తలేరు. ప్రజలకు ఇచ్చిన హామీలు ఎక్కడ కూడా నెరవేరుస్తలేరు. నిన్న మొన్న జరిగినటువంటి సంఘటన చూస్తే చాలా ఆందోళన కలుగుతుంది. ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఆందోళన చెందుతున్నారు. రాజకీయాల్లో సవాళ్లు ప్రతి సవాళ్లు కామన్ గా నడుస్తూనే ఉంటాయి. కానీ ఈరోజు మా నాయకుడు హరీష్ రావు గారిని హీనాతీనంగా మసూంచారి గారిని, మాజీ మంత్రులను, శాసనసభ్యులను కూడా లెక్క చేయకుండా 100-150 కిలోమీటర్లు ఒక డొక్కు బస్సులో తిప్పుకుంటూ రోజంతా కూడా వాళ్ళ ఆహారం అందియకుండా, నీళ్లు అందియకుండా, వాళ్ళకు సమయంలో మందులు అందియకుండా, చికిత్స చేయకుండా ఈరోజు వాళ్ళ ఆరోగ్య పరిస్థితి కూడా క్షీణించే పరిస్థితి తీసుకొచ్చింది. సమైక్య రాష్ట్రంలో కూడా ఇటువంటి దారుణమైనటువంటి పరిస్థితి రాలేదు. కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ రాజ్యాంగాన్ని మేము కాపాడుతామని చెప్పి ఒక చేతిలో రాజ్యాంగాన్ని పట్టుకొని ఈరోజు రాజ్యాంగంలో ఉన్నటువంటి మరి హక్కులను, ప్రజాప్రతినిధులకు ఉన్న హక్కులను కూడా కాల రాస్తుంటే ఇక్కడ ఉన్నటువంటి వారి ముఖ్యమంత్రి మరి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నారు. ఈరోజు అనేక సందర్భాలలో ప్రజాస్వామ్యంగా ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులను కూడా మరి వారి అనుచరులతోని, గుండాలతోని దాడులు చేయిస్తున్నారు. మా ఇండ్ల పైన దాడులు చేస్తున్నారు. ఈరోజు చూసినట్టయితే మా కార్యాలయానికి ప్రజలు అనేక సమస్యల పైన వస్తుంటారు. వాళ్ళని రానియకుండా నిర్బంధించి, మా నాయకులను కూడా నిర్బంధించి, ఈరోజు పార్టీ కార్యాలయంలో మా అందరిని కూడా నిర్బంధించడం జరిగింది. మరి బయటికి పోకుండా కూడా చేస్తున్నారు. మరి ఇటువంటి ప్రజా వ్యతిరేక పాలనను ఖచ్చితంగా ప్రజలందరూ కూడా తిరగబడే సమయం ఆసన్నమైంది. మరి ఈ రోజు మరి కౌశిక్ రెడ్డి గారు సవాల్ విసిరేస్తే మరి గాంధీ గారు ఈరోజు ప్రతి సవాల్ చేయాలి. కానీ తన గాంధీ గారు మరి గాడ్సే లాగా కత్తులు కటారాలు ఒక రౌడీ షీటర్ లాగా మా నాయకునిపై దాడి చేయటం చాలా ఆందోళనకరమైన విషయం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా, ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఖండిస్తారు. ఏదేమైనప్పటికీ కూడా 7-8 నెలల నుంచి చూస్తే ఇది ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను ఏది ఒక్కటి కూడా నెరవేర్చలేరు. ఈరోజు మేమేమి అడ్డగోలు హామీలు ఇవ్వలేదు. మేము గతంలో ఎన్నికలలో హామీలు ఇచ్చిన అన్ని కూడా నెరవేర్చినాం.